ఏపీలో కూటమి ప్రభుత్వం తాజాగా ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో టీడీపీ అధిష్టానం అసలు సిసలైన కార్యకర్తలకు అగ్రతాంబూలం ఇచ్చింది. తొలి విడతగా ప్రకటించిన తొంభై తొమ్మిది మందితో నామినేటెడ్ పదవుల్లో బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఎస్టీలకు పెద్ద పీట వేసింది. నామినేటెడ్ పదవుల భర్తీలో పార్టీ క్యాడర్కు అందలం దక్కింది. నామినేటెడ్ పదవులకు నాయకుల ఎంపికలో సామాజిక న్యాయం పాటించింది. కూటమి పార్టీల మధ్య సమతూకం పాటిస్తూ నియామకాలు చేపట్టారు. తెలుగుదేశం పార్టీ కోసం క్షేత్రస్థాయిలో పనిచేసిన కార్యకర్తలు, నేతలకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టిన సీఎం చంద్రబాబు గారు తాను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. తొలి విడతలో పదకొండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలకు పదవులు లభించగా అందులో ఒక క్లస్టర్ ఇన్ఛార్జీకు చైర్మన్ పదవి వరించింది. వీరితో పాటు ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు పదవులు లభించాయి. మొత్తం పదవుల్లో ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, ఒక కార్పొరేషన్కు వైస్ చైర్మన్, వివిధ కార్పొరేషన్ల సభ్యులకు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన తొంభై తొమ్మిది పదవుల్లో యువతకు ప్రాధాన్యత ఇచ్చారు. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు ముఖ్యమంత్రి చంద్రబాబు పదవులు కట్టబెట్టారు. రఘురామకృష్ణంరాజు కోసం సీటు త్యాగం చేసిన అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు ఏపీ ఐఐసి చైర్మన్ పదవి లభించింది. మచిలీపట్నం మాజీ ఎంపీ వీసీ నేత కొనకళ్ళ నారాయణరావుకు కీలకమైన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పదవి లభించింది. అలాగే యువగళం పాదయాత్రలో వాలంటీర్స్ కోఆర్డినేటర్గా పనిచేసిన అనిమిని రవినాయుడుకు షాప్ చైర్మన్ పదవి, మంగళగిరిలో పార్టీ విజయం కోసం కృషి చేసిన సీనియర్ బీసీ నేత నందం అబద్దయ్యకు పద్మశాలి కార్పొరేషన్ దక్కింది. ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి పీతల సుజాతకు వినియోగదారుల కౌన్సిల్ చైర్మన్, మాదిగ సామాజిక వర్గ ప్రముఖుడు పిల్లి మాణిక్యాలరావుకు లెదర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు లభించాయి. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన అనకాపల్లికి చెందిన పేలా గోవింద్ సత్యనారాయణకు urban finance and infrastructure development corporation chairman పదవితో న్యాయం చేశారు. ఉత్తరాంధ్ర పార్టీ కోఆర్డినేటర్ గా పనిచేసిన దామచర్ల సత్యకు కీలకమైన మారిటైమ్ బోర్డు చైర్మన్ పదవి లభించింది. రాష్ట్రంలో ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్య సాధనలో కీలకం కానున్న సీడాప్ చైర్మన్ పదవిని సీనియర్ నేత గుణపాటి దీపక్ రెడ్డికి ఇచ్చారు. పొత్తు కారణంగా సీటు కోల్పోయిన నెల్లిమర్లకు చెందిన బీసీ నేత కర్రోతు బంగారాజుకు మార్క్ ఫైట్ చైర్మన్ పదవితో న్యాయం చేశారు. ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు బీసీ నేత నూకసాని బాలాజీకి కీలకమైన టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించింది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి పార్టీల నేతలు ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురు చూసిన నామినేటెడ్ పదవుల ప్రకటన వచ్చేసింది. పదకొండు మంది టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు పదవులతో పాటు టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జీలకు చైర్మన్ పదవి దక్కాయి. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, ఒక కార్పొరేషన్కు వైస్ చైర్మన్, వివిధ కార్పొరేషన్ సభ్యులను ప్రకటించిన కూటమి ప్రభుత్వం తొంభై తొమ్మిది పదవుల్లో యువతకు చోటు ఇచ్చింది. సామాన్య కార్యకర్తలకు, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి టీడీపీలో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని మరోసారి రుజువైంది. యువగళం వాలంటీర్ల కోఆర్డినేటర్గా, నిజం గెలవాలి టూర్ కోఆర్డినేటర్గా, శంఖారావం టూర్ కోఆర్డినేటర్గా పనిచేసిన రవినాయుడుకు శాప్ బాధ్యతలు అప్పగించారు.